తమ్ముడు నీ తమ్ముడు నాకిట్లా పుట్టినా లంజం కూడా.
అరే రే మరంట మాత్రం నీ అవ్వ నీ అయ్య కాపురం చేస్తే వాడు కొట్టిండు, నాకు ఇట్లే కొట్టినా. నువ్వు నా ఇంట్లో ఉన్నా నీకు అర్హత ఏమున్నది? నీ అక్క అంటే నాకు భార్య, మరి నీ అక్కకు సమితి నాకు చిన్న భార్య ఉంటావా? ఎట్లుంటవే నా ఇంట్లో అన్న. ఎంత లేచి మాటలలో కాదు బావో, ఈ మాట నీకు నోరెట్ల వచ్చిందే బావో. ఓ బా. నేను లావు ప్రాణం ఏదో పైన పెట్టి ఊని తొక్కుడు తొక్కుతంటే పచ్చి పిల్లుడు తల్లిస్తుంది ఆ బిడ్డ కరుణాది. ఇలా పిల్ల దెబ్బలు కొడితే మరి దొండకాయలు కండలేగిరిపోతాను. బిడ్డి ఎడతంటే అక్కడ పెద్ద అట మాత్రం ఆకలి కోసం అక్క ఎడతాను, బాగా కాలి కింద అటు మాత్రం చిన్న అక్క ఎడతాను. ఆ కుస కూర్చొని పోయాను అటు మాత్రం పిల్లగాడు రక్తశీల రాదు. మా పెద్ద అక్క ఎడతాను, మా చిన్నక్కను మా బావ కొడతాను. వీళ్ళు ఏం తప్పు చేసినని ఈ అగిద గిద మురికి వచ్చి రక్తసేనో, ఈ అగిద గిద మురికి వచ్చి రక్తసేనా, అక్క మీది కాలు కూడా తీస్తున్నాడు. ఓ బాబా క్షత్రియ మహారాజు, ఓ బావయ్యో మా అక్కలే తప్పు చేసిల్లు బా, మా పెద్ద అక్కయ్య తండ్రి చిన్నక్కని కాలి కిందేసి పిల్ల పిల్ల దెబ్బలు కూడా తల్లం. నీ కాలెక్కడ మా అక్క, ఈపెక్కడ, నీ చెయ్యి ఎక్కడ మా అక్క, పెయ్యి ఎక్కడ బావయ్యా? వాళ్ళు ఏమి తప్పు చేసినారే ఓ బావా,
ఏమి తప్పు చేసినారే ఓ బావా,
ఇక ఏమి నేరం చేసిందే ఓ బావా,
ఏమి చేసిందే ఓ బావా,
నా అక్కలెందుకు కొడతన్నా ఓ బావా,
అక్కడెందుకు కొడుతున్నావు ఓ బావా?
నా అక్కలే తప్పు చేసి నీ ఎందుకు కొడతాను బా? నా అక్క నీకు ఎదిరిచ్చిందా, చిన్నక్క ఎదిరిచ్చిందా? మరి పెద్ద కంటే చేసుకున్న భార్య నా అక్క కొట్టే అర్హత నీకున్నది కానీ నా చిన్నక్క ఇంటి పిల్ల కాలేదు, అవ్వగారింటి అటు మాత్రం పుట్టినింటి పిల్ల నా అక్క. నా చిన్నక్కను కొట్టే నీకు అధికారం ఏమని ఇచ్చిండు బావా? నా చిన్నక్కను ఎందుకు కొడతన్నావు? ఇలా మావే ఉంటే మా అయ్యే ఉంటే నువ్వు ఏం పెట్టినావయ్యా, ఏం పోసినావయ్యా? నా బిడ్డలెట్లా కొడతన్నావు? నా బిడ్డలు ఏ తప్పు చేసినని పది మంది నిలిచాడుకోపోవునా నిన్ను? మేము అవ్వలేని పిల్లలామే ఓ బావో,
అవ్వలేని పిల్లలామే ఓ బావో,
మేము అయ్యలేని పిల్లలామే ఓ బా
అయ్యలేని పిల్లలామే ఓ బావా,
బావా బావ నీ కాళ్ళు మొక్కుదా ఓ బాబో.
బావాని కాలు మొక్కుతా ఓ బావో.
నన్ను దాది మా అక్కల దాది నా అక్కల బుద్ధిమంతులు నాలు చేసి చిన్ననాటి నుంచి నన్ను దాస్తంటే మా బావే మాకు పెద్ద దిక్కు. మా అక్కను అయ్యే చేతులు పెట్టి మా అక్కకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగనంపుతారని మేము కోటి కాలాలు కంటే ఓ బాబో,
కోటి కాలాలు కంటే ఓ బావా,
అయ్యా కోటి కాలాలు కంటే ఓ బా,
కోటి కాలాలు కంటే ఓ బావా.
కలల మన్ను వస్తున్న బాబా ఓ బాబా క్షత్రియ రాజా, ఇవాళ నువ్వు అటు మాత్రం సాధినోని ఎన్ని మాటాలంటే ఈ సూచలోకం ఏమనుకుంటారు? లొల్లి లేని ఇంట్లో లొల్లి జరిగింది, ఇది చదవడం లేని ఇంట్లో చదవడం జరిగిందంటే అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లలు ఆడోళ్ళు ఏ తప్పు చేసిరో ఏ నేరం చేసిందో అందుకే వాళ్ళ బాగా కొట్టిండని, కాని తప్పు చేస్తేనే దెబ్బ కొట్టిన లోకం అనుకుంటారు. ఈసారి దాటితే పదారిలే పదారు దాటితే అంటే మాత్రం అనగా పెదవు దాటితే పోదాటే పోదాటితే పొలమారు దాటు లోకం అంటే మాత్రం ఏమంటారు? అవ్వలేని పిల్లలకు బుద్ధి ఎవరు జ్ఞానం ఎవరు చెప్పిండు? చెడిపోయిన వాళ్ళని ఏది పెట్టి చూపుతారే బాబయ్యా. ఇయ్యా అలాంటి వాళ్ళు బాబా ఓ బాబో,
అలాంటి వాళ్ళు బావా ఓ బావో,
ఇయ్యా నా అక్కలు కాదయ్యా ఓ బా,
అక్కలు కాదయ్యా ఓ బావా,
నా అక్కలు కొట్టాకు బాబా ఓ బాబో,
అక్కల కొట్టావు బావా ఓ బావో,
బాబా నీ కాళ్ళు మొక్కుతున్నా ఓ బా
నీ కాళ్ళు మొక్కుతున్నా ఓ బావా.
బాబా. వాళ్ళ మీద నీకు అంతగానో కోపం వస్తే నా అక్కలు కొట్టేడు దెబ్బ బా, నా మీద తీసుకొని నన్ను దెబ్బ కొట్టు గాని నా అక్కలు కొడితే నిద్ర చోటెరగది, ఆకలి రుచి ఎరగది, ప్రేమ అంటే మాత్రం అనగా మరి కులం ఎరగది అన్నారు, వయసు కంటే మాత్రం వరుస ఎరగది అన్నారు బాబా, దెబ్బ ఎరగదన్నారు. అయ్య పట్ల దెబ్బ తాకుతే అక్కల ప్రాణం పోతే నా అవ్వ కడుపు గండి ఓవే ఓ బాబో,
అమ్మ కడుపు కంటి ఓలే ఓ బావా,
నా అయ్య కడుపు గండి ఓవే ఓ బా.
అయ్య కడుపు కంటి ఓలే ఓ బావా.
చిన్ననాటి నుంచి నీ ఎక్కళ్ళ బొక్కళ్ళ మీద నిల్లం, నువ్వు పెట్టినన్నం నిన్ను బావా పోసిన గంజి తాగినావు, నీ కడుపులో పడ బతికినవే బావో.
అరే నా ఇంట్లో కొత్త ఏడుపా పాత ఏడుపా ఒకటే ఏడు చేస్తారనే. నా ఇంట్లోకి వెళ్ళి మర్యాద కొద్ది గలం వెళ్ళి మాట్లాడు. ఎక్కువ తక్కువ ఊరి అనుకుని అక్క ప్రాణం ఇస్తా, నీ ప్రాణం ఇస్తా. ఏమిటి అర్రి ఈ లంచ కొడుకుని లంచని గలవెళ్ళి మాట్లాడు.
హరి ఏమిటే హరిణి, నీ తమ్మి చెల్లెని మాత్రం వెళ్ళగొట్టు.